మహిళలు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అన్ని రంగాలలో ఎదగాలన్న అత్రం సుగుణ మేడం గారు మహిళలు చైతన్యవంతులైనప్పుడే సమాజం ఎదుగుతుందని చెప్పడం జరిగింది.
మహిళలు ముందుకు రావాలి, మహిళలు ఎదగాలి, మహిళలు చైతన్యవంతులు కావాలి. రాజకీయంగా, ఆర్థికంగా, వ్యాపారంగా, ఆరోగ్యంగా అండ్ అన్ని రంగాల్లో కూడా మహిళలు ముందుంటేనే ఈ దేశం, ప్రపంచం బాగుపడుతుంది. అందుకని దాదాపుగా మహిళలు అన్నిట్లలో ఉన్నా కానీ ఈరోజు మహిళలు వెనుకబడతనంలో, చాలామంది మహిళలు వెనుకబడతనంలో ఉన్నారు. రోజు రోజుకు ఎన్నో రకాలైనటువంటి సంఘటనలు ఎదుర్కొంటున్నారు మహిళలు అనేసి, మరి మహిళలు అన్ని రంగాల్లో ఎదగాలనేసి ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది రాహుల్ గాంధీ గారు. అందుకనే మరి ఇది గ్రౌండ్ లెవెల్ నుంచి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. గ్రౌండ్ లెవెల్లో మనం మారుమూల ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే కనీసం మహిళలకి ఏమైనటువంటి ఏ విషయం తెలియకుండా, ఆరోగ్య విషయం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, ఉపాధి విషయం కావచ్చు, రాజకీయ విషయం కావచ్చు, ఎలాంటి విషయాలు తెలియనటువంటి మహిళలు కూడా ఎంతో మంది మహిళలు మన భారతదేశంలో ఉన్నారు. అందుకే అన్ని రంగాల్లో ముందుండాలి మహిళ, అన్నిట్లలో ముందుండాలి మహిళ, చైతన్యవంతురాలు కావాలనేసి మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు, ఇందిరా ఫెలోషిప్ అనేటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి ఒక ఫౌండేషన్ ఎక్కడ ఏర్పడాలంటే గ్రౌండ్ లెవెల్లో ఏర్పడాలి. ఒక గ్రౌండ్ లెవెల్లో ఒక 5 మెంబర్స్ తోటి ఒక క్లబ్ ఏర్పాటు చేసేసి అక్కడి నుంచి మరి మండల్, ఒక విలేజ్, విలేజ్ నుంచి మండల్, మండల్ నుంచి జిల్లా, ఇలా మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. ఆదిలాబాద్ మండల్లో కూడా ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే దాదాపుగా మారుమూల గ్రామాల నుంచి కూడా చాలా మంది ఇక్కడ మహిళలు రావడం జరిగింది. ఇందిరా ఫెలోషిప్ అంటే ఏంటో తెలియదు, కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటో తెలియదు, చాలా అంటే అసలు భాషని మాట్లాడడం అనేటువంటి తెలియనటువంటి పరిస్థితిలో ఇక్కడ ఉన్నారన్నమాట. వాళ్ళని ఇప్పుడు చైతన్యవంతులు చేయాలంటే దాదాపుగా మాకు ఇదొకటే కార్యక్రమం కాదు, ఇంకా మున్ముందు ఎన్ని కార్యక్రమాలు పెట్టుకుంటేనో వీళ్ళు చైతన్యవంతులు అయ్యేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. అందుకని మేము దాదాపుగా చాలా ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడానికి మేము అది ముందుకు రావడం అనేది జరిగింది. మొట్టమొదటిసారిగా మరి ఆదిలాబాద్ జిల్లాను మళ్ళీ ఆదిలాబాద్ ఇన్ఛార్జి కంది శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో మరి ఈ నియోజకవర్గానికి మా కంది శ్రీనివాస్ అన్న ఇన్ఛార్జి ఈ ఆదిలాబాద్ నియోజకవర్గానికి ఈ అన్న ఆధ్వర్యంలో మరి ఇక్కడ మేము తిరుమల క్లాసిక్ గార్డెన్లో మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ ప్రోగ్రామ్ని. మునుముందు కూడా ఇలాంటి ప్రోగ్రాంలు తప్పకుండా చేసి చైతన్యవంతులను చేసి రేపు రాబోయే రోజుల్లో మహిళా శక్తిగా, ఒక మహిళా శక్తిగా ఎదుగుతూ ఈ భారతదేశాన్ని ఒక భరతమాత పరిపాలన చేస్తుంది. భారతదేశమే ఒక భరతమాత అని చెప్పుకుంటాం మనం. అలాంటి ఈ దేశంలో ఒక మహిళ రాణించబడాలి. ఒక ఇందిరాగాంధీ గారు ఈ దేశాన్ని పరిపాలించారు. ఆ విధంగానే మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఒక మహిళ సర్పంచ్ కావాలి, జెడ్పీటీసీ కావాలి, ఎంపీటీసీ కావాలి, ఉద్యోగస్తురాలు కావాలి, ఒక పరిశ్రమలో పనిచేసేటువంటి ఒక వ్యక్తి, ఒక గొప్ప ఒక ఇంజనీర్ కావాలి. ఆ విధంగా ఒక మారుమూల గ్రామంలో ఉన్నటువంటి ఒక పేద ఇంటి మహిళ కూడా ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా ఈ ప్రోగ్రామ్ని ఇందిరా ఫెలోషిప్ రాహుల్ గాంధీ గారు మరి అట్టడుగున ఉన్నటువంటి మహిళను బయటకు తీసుకురావడానికి ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు మరి కంది సీనన్న, మా గౌరవనీయులు కంది సీనన్న ఆధ్వర్యంలో మరి ఈ రోజు ఆదిలాబాద్లో మేము ఈ ప్రోగ్రామ్ను ఏర్పాటు చేసుకోవడం అనేది కూడా జరిగింది. మును ముందు కూడా ఇంకా ఇలాంటి ప్రోగ్రాంలు చాలా చేసుకుంటామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి చాలా మాకు హైదరాబాద్ నుంచి కూడా స్టేట్ నుంచి నలుగురు, మన ప్రియాంక అండ్ సౌజన్య అండ్ విజయలక్ష్మి, తర్వాత అన్న పేరు శివలాల్ అన్న, వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని మేము ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు మీకోసం మీ టీవీలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. సెల్ 9490739246.